మన జీవితమంతా వ్యవసాయం పైన ఆధారపడి ఉంటుంది. ఈ మాట నిజం కాదంటారా? మనం తినే అన్నం నుంచి వేసుకునే బట్టల వరకు అన్నీ వ్యవసాయ పంటల మీద ఆధారపడినవే. అందుకే ఈరోజు మనం మన రాష్ట్రంలో పండించే ముఖ్యమైన పంటలు, వాటి అవసరాలు, వాటి సాగు కాలం, వాటికి కావలసిన నీటి వినియోగం వంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. తప్పకుండా మీకు ఉపయోగపడే విషయాలు ఈ వీడియోలో పంచుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో పంటలను ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మొదటిది ఆహార పంటలు. వీటిని మనం ప్రతిరోజు తినే ఆహార పదార్థాల కోసం పండిస్తారు. ఉదాహరణకి వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పప్పుధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలగునవి. ఇవి మన జీవనానికి నిత్యం అవసరమయ్యే పంటలు. అందుకే వీటిని ఆహార పంటలు అంటారు. ఇక రెండవది వాణిజ్య పంటలు. వీటిని అమ్మకం కోసం పండిస్తారు. ఇవి రైతుకు ఆదాయం తెచ్చే పంటలు. అందుకే వీటిని commercial crops అంటారు. ఉదాహరణకు పత్తి, జనుము, మిర్చి మొదలగునవి. మన రాష్ట్రం మిర్చి ఉత్పత్తిలో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది అని మీకు తెలుసా? ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒకే పంటలో అనేక రకాలు ఉంటాయి. ఉదాహరణకి జొన్నలో చూసుకున్నట్లయితే పసుపు జొన్నలు, తెలుపు జొన్నలు. వరిలో కూడా వివిధ రకాల వంగడాలు ఉంటాయి. మనం వింటూనే ఉంటాం బయట మార్కెట్లో జై శ్రీరామ్, బాపట్లు, కావేరి, తెలంగాణ సోనా, స్వర్ణ, మయూరి, సాంబా, హంస మొదలగునవి. మిర్చిలో అయితే కారం తక్కువగా ఉండేవి, తేలికపాటి కారం ఉండేవి, ఎక్కువ కారంగా ఉండే మిర్చీలు అని రకరకాలుగా ఉంటాయి. వీటి రంగు ఆకారాలలో కూడా రకాలు ఉంటాయి. కందిపప్పులో అయితే మామూలు రకమని, త్వరగా పండే రకమని వెరైటీస్ ఉంటాయి. మనం మార్కెట్లో కూడా చూస్తూ ఉంటాం, ఎర్ర కందులు మరియు తెల్ల కందులు అని అమ్ముతుంటారు.
ప్రతి పంటకి ప్రత్యేకమైన వాతావరణం అవసరం అవుతుంది. వాటి పెంపకానికి అవసరమైన నీటి పరిమాణం కూడా విభిన్నంగా ఉంటుంది. వరి పంటకి అధిక నీరు అవసరం అవుతుంది. ఎక్కువగా ఏరువాక ద్వారా సాగు చేస్తారు. జొన్న, శనగ, వేరుశనగ తక్కువ నీటితో పెరిగే పంటలు. అందుకే వీటిని ఆరుతడి పంటలు లేదా వర్షాధార పంటలు అంటారు. కంది ఆరు నెలల పంట. ఇది కూడా వర్షాధారంగా పెరిగే పంట. ఒక్కసారి చూడండి, పంటలు, వాటి నీటి అవసరం, కాల వ్యవధి ఇలా ఉంటుంది. ఈ సమాచారాన్ని మన రైతులు అయితే ఎంతో జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటారు. కొన్ని పంటలు ఎండలను సైతం తట్టుకొని పెరుగుతాయి. వీటిని వర్షాధారిత పంటలు అంటారు. అవి ఎక్కువ ఖర్చు లేకుండా సాగు చేయవచ్చు. పంటల సాగు సీజన్ను బట్టి ప్లాన్ చేయాలి. మనకు ముఖ్యంగా మూడు సీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఖరీఫ్ సీజన్, జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఈ సీజన్ వర్షాకాలంలో వస్తుంది. వర్షాకాలంలో సాగు చేసే పంటలు ఉదాహరణకి వరి, జొన్న, వేరుశెనగ. ఇక రెండవది రబీ సీజన్, నవంబర్ నుంచి మార్చి వరకు ఉంటుంది. ఈ సీజన్ చలికాలంలో వస్తుంది. చలికాలంలో సాగు చేసే పంటలు ఉదాహరణకి గోధుమ, శనగ మొదలగునవి. ఇక మూడవ సీజన్ జాయిద్, ఇది ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉంటుంది. ఎండాకాలంలో పండించే కొన్ని ప్రత్యేక పంటలు ఈ సీజన్లో పండిస్తారు. ప్రతి సీజన్కి తగిన పంటలు వేసినప్పుడు మాత్రమే రైతుకు మంచి దిగుబడి వస్తుంది. సీజన్కి తగిన పంటలు వేయకపోతే రైతు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. రైతులు పండించే పంటల స్ట్రాటజీ గురించి తెలుసుకుందాం. కొందరు రైతులు అధిక దిగుబడి కోసం వరి, మిర్చి పంటలు సాగు చేస్తారు. వర్షాధారంగా ఉన్న తక్కువ నీటితో పండించే జొన్న కూడా సాగు చేస్తారు. తమ పొలంలో ఒక్కో పంటను సీజన్కు తగ్గట్టు వేసి ఖర్చు తగ్గించి లాభాన్ని పెంచుతారు. ఇది రైతుకి వ్యవసాయంలో ఉన్న అనుభవాలను మనకు అర్థమయ్యేలా చేస్తుంది.
మనకు అన్నమిచ్చే రైతులను గౌరవించడం మన బాధ్యత. రైతు అంటే మన భవిష్యత్తుకు పునాది వేసే వ్యక్తి. ప్రతి పంట వెనుక ఉన్న కష్టం, రైతు తీసుకునే జాగ్రత్తలు, ఆయనకి వ్యవసాయంలో ఉన్న అనుభవం వల్లే మనకు తినడానికి తిండి దొరుకుతుంది. మీ ఊరిలో ఏ పంటలు ఎక్కువగా పండుతున్నాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఒక లైక్ కొట్టండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వ్యవసాయ విద్యా విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.